కథ శీర్షిక నదీ రా. అదొక దివ్య మందిరం. క్షాత్ర తేజస్సుతో విరాజిల్లే పూర్వపురుషుల విగ్రహాలను శిల్పసుందరంగా సజీవంగా చిత్రించిన సూర్యమందిరం పక్కనే సరయూ నది ప్రవహిస్తోంది. సూర్యవంశ మహారాజుల రాజధాని అయోధ్యానగరంలో ఆనాడు భగీరథుని పట్టాభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. నగరమంతా అందంగా అలంకరించారు. మంగళవాద్యాలు, వేదఘోషలు పట్టణమంతటా ప్రతిధ్వనిస్తున్నాయి. బాలభాస్కరుని వంటి భగీరథుణ్ణి బంగారు సింహాసనంపై కూర్చుండబెట్టారు. రత్న ఖచ్చితమైన కిరీటాన్ని ఆయన శిరస్సుపై అలంకరించారు. వేదవేత్తలు ఆశీర్వదించారు. ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఆ ఉత్సవాన్ని దర్శించి ఆనందభరితులవుతున్నారు. సూర్యవంశమనే క్షీరసాగరంలో ఉద్భవించిన సుధాకరుడు భగీరథుడు. ఆయన తండ్రి దిలీపుడు, తాత అంశుమంతుడు, ముత్తాతగారు సగర చక్రవర్తి. సూర్యవంశంలోని మహారాజులంతా వారి ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించి న్యాయానికి ధర్మానికి ప్రతీకలుగా నిలిచారు. పట్టాభిషేక మహోత్సవం సర్వాంగ సుందరంగా నిర్వర్తించబడింది. ఒకనాడు భగీరథుడు రాజగురువు వెంట సరయూ నదీ తీరానికి చేరుకున్నాడు. రాజగురువు భగీరథునికి సూర్యవంశరాజుల విగ్రహాలను చూపించటానికి ఆ మహామందిరంలోనికి అడుగుపెట్టాడు. భగీరథుడు ఆయన్ని అనుసరిస్తున్నాడు. నిలువెత్తు విగ్రహాలతో ఎంతో అందంగా ఉంది ఆ మందిరం. ఏదో దివ్యలోకంలో ఉన్న అనుభూతుల్ని అందిస్తోంది. భగీరథుడు అపురూప శిల్ప శోభలతో వీరరసమూర్తి భవించిన విధంగా విరాజిల్లే ఆ విగ్రహాలను ఆశ్చర్యంగా చూస్తూ, గురుదేవా, ఎవరివి ఈ ప్రతిమలు అని అడిగాడు. నాయనా, పౌరుషం ఉట్టిపడే ఈ వీరులంతా సూర్యవంశ మహారాజులే. అందరూ పేరు ప్రఖ్యాతులు ఆర్జించుకొన్న సూరవరేణ్యులే. వీరందరినీ పేరు పేరున పరిచయం చేస్తాను అని రాజగురువు భగీరథునికి ఇలా వివరించాడు. ముందు కనిపిస్తున్న ఈ విగ్రహం మీ వంశకర్త, లోకబాంధవుడు, కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు అని రాజగురువు చెప్పగానే భక్తితో వినయ వినమ్రుడై ఆ విగ్రహానికి చేతులెత్తి నమస్కరించాడు భగీరథుడు. రాజగురువు సూర్యవంశానికి చెందిన ఆ మహాపురుషులందరినీ వరుసగా పరిచయం చేస్తున్నాడు. ఇదిగో ఈయన వైవస్వత మనువు, ఈయన ఇక్ష్వాకు మహారాజు, ఈయనే సగర చక్రవర్తి, ఈయన అంశుమంతుడు. ఈ విగ్రహం మీ తండ్రిగారైన దిలీపుల వారిది. వరుసగా విగ్రహాలకు వందనాలు చేస్తున్న భగీరథునికి తన తండ్రి విగ్రహం చూడగానే కళ్ళు చెమర్చాయి. అప్రయత్నంగానే కన్న తండ్రి పాదాలను అశ్రువులతో అభిషేకించాడు భగీరథుడు. ఆయన ఆ విగ్రహాలను సందర్శించి ఎంతో స్ఫూర్తిని ఆనందాన్ని పొందాడు.
ఆచార్యవర్య, అనన్య సామాన్యమైన ఈ సూర్యమందిరాన్ని ఎవరు నిర్మించారో సెలవిస్తారా? నాయనా, ఈ సూర్యమందిరాన్ని సగర చక్రవర్తి కట్టించాడు. సూర్యవంశంలో సుప్రతిష్ఠితులైన మహారాజుల విగ్రహాలన్నింటినీ ఇలా ప్రతిష్ఠించటం మన కోసల రాజ్యంలో తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. అది సరే ఆచార్య, మరి ఇంతకు ముందెన్నడూ మీరు ఈ మందిరాన్ని నాకు చూపలేదేం? పట్టాభిషేకం అయిన తర్వాత మాత్రమే మహారాజు కుమారులకు ఈ మందిరం చూపాలని పెద్దల అనుశాసనం. అలా శాసించటానికి కారణమేమిటి? ముందుగా ఈ మందిరాన్ని సందర్శిస్తూ తపస్సుకు వెళ్ళిపోతారేమోనని భయం. తపస్సు చేయవలసిన అవసరమేమిటి గురుదేవా? పవిత్రమైన సురనదిని భువికి చేర్చాలంటే ఎంతో తపస్సు చేయాలి. ఆ దేవనది భూమిపై ప్రవహిస్తే గాని పూర్వం కపిల మహర్షి ఆగ్రహానికి ఆహుతి అయిన మీ అరవై వేల మంది ప్రపితామహులకు సద్గతులు కల్గవు. మా ముత్తాతలు అలా భస్మం కావడానికి కారణమేమిటి? మా పూర్వులెవ్వరూ వారి విముక్తికి ప్రయత్నించలేదా అని భగీరథుడు కుతూహలంతో ప్రశ్నించాడు. అప్పుడు రాజగురువు భగీరథునికి ఆ విషయాన్ని ఇలా వివరించాడు. నాయనా, పూర్వం సగర చక్రవర్తి సంతానం కోసం భార్యతో కలిసి హిమాలయాలకు వెళ్ళి చాలా కాలం తపస్సు చేశాడు. భృగు మహర్షి ఆ మహారాజు తపస్సుకు మెచ్చి ఆయనకు సంతానం కలుగగలదని ఆశీర్వదించాడు. అతని పుత్రుడే వంశోద్ధారకుడైన అంశుమంతుడు. సగరుని చిన్న భార్య సుమతికి శౌర్య ధైర్యాలతో కూడిన అరవై వేల మంది పుత్రులు పుట్టారు. లోగడ అనేక పర్యాయాలు అశ్వమేధ యాగాలు నిర్వహించినప్పటికీ మరొక్క మాటు విశ్వశ్రేయస్సు కోసం అశ్వమేధం చెయ్యాలనిపించింది సగర చక్రవర్తికి. వెంటనే యజ్ఞం ప్రారంభించాడు. నిర్విఘ్నంగా పరిసమాప్తి కావించాలనుకున్నాడు. అయితే ఇంద్రునికి ఆ యాగాన్ని ఎలాగైనా పాడు చెయ్యాలనే దుర్బుద్ధి పుట్టింది. ఎందుచేతనంటే నూరు అశ్వమేధ యాగాలు చేసిన వారికి ఇంద్ర పదవి లభిస్తుందని, అందువల్ల తన సింహాసనానికి భంగం వాటిల్లుతుందని అతని భయం. అశ్వం నిరాటంకంగా దేశమంతటా పర్యటించి యజ్ఞశాలకు చేరింది. అందరూ తమ తమ కార్యకలాపాలలో నిమగ్నులై ఉన్నారు. అదను కోసం వేచి ఉన్న అమరేంద్రుడు అశ్వాన్ని అపహరించుకొని పోయాడు. ఎక్కడో పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళాడు. ఇక ఇక్కడ అశ్వం కనపడటం లేదని ఋత్విజులు మహారాజుకు చెప్పారు. వెంటనే అరవై వేల మంది సగర కుమారులు ఆయుధాలు ధరించి అశ్వాన్ని వెలికి తీసుకురావడం కోసం ఎంతో తిరిగి కనపడకపోయేసరికి భూమికి సొరంగం తవ్వి పాతాళమంతా గాలించ ప్రారంభించారు. పోగా పోగా ఈశాన్య దిశలో వారికి కపిల మహర్షి ఆశ్రమం కనిపించింది. ఆ పక్కనే కొంచెం దూరంలో పచ్చిగడ్డి మేస్తూ యజ్ఞాశ్వం కన్నుల విందుగా గోచరించింది. వారు పట్టరాని ఆగ్రహంతోనూ ఆవేశంతోనూ ఆ మహామునిని నానా దుర్భాషలు ఆడారు. మా అశ్వాన్ని దొంగిలించుకుని వస్తావా అని పళ్ళు కొరుకుతూ ఆయన మీదకు ఒక్క పెట్టున దూకారు. యోగ సమాధిలో ఉన్న కపిల మహర్షి కన్నులు తెరిచాడు. ఆయన కన్నుల నుండి అగ్నిజ్వాలలు వెలువడి ఒక్క క్షణంలో సగరకుమారులందరినీ దగ్ధం చేశాయి. అరవై వేల మంది అక్కడికక్కడ బూడిదైపోయారు. యజ్ఞాశ్వం కోసం వెళ్ళిన సగర కుమారులు ఎన్నాళ్లకు తిరిగి రాకపోయేసరికి యజ్ఞదీక్షితుడైన సగరుడు తన మనుమడైన అంశుమంతుణ్ణి అశ్వాన్ని అన్వేషించడం కోసం ఆశీర్వదించి పంపించాడు. వినయ సంపన్నుడైన అంశుమంతుడు వెదుక్కుంటూ వెళ్ళి కపిల మహాముని ఆశ్రమంలో ఉన్న యజ్ఞాశ్వాన్ని గమనించాడు. కపిల మహామునికి చేతులు మోడ్చి నమస్కరించాడు. వినయ వినమ్రుడై సంస్తుతిస్తూ నిలబడ్డాడు. అతని భక్తికి సంతసించి కపిల మహర్షి, ముందు యజ్ఞాశ్వాన్ని తీసుకుని వెళ్ళి మీ తాతగారి యజ్ఞం పూర్తి చేయించు. మీ పినతండ్రులు వారి అహంకారం వల్లనే బూడిద కుప్పలుగా పడి ఉన్నారు. వీరి భస్మరాశులపై పవిత్ర గంగాజలం ప్రవహిస్తేనే కానీ వీరికి సద్గతులు కల్గవు అని చెప్పి అంతర్ధానమైపోయాడు. అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకుని వెళ్ళి సగర చక్రవర్తికి అప్పగించాడు. జరిగిన దానికి విచారించి అశ్వమేధయాగాన్ని పరిసమాప్తి చేశాడు చక్రవర్తి. ఆ తరువాత సురగంగను దివి నుంచి భువికి దింపడానికి సగరుడు, అంశుమంతుడు, దిలీపుడు ఎంతగానో ప్రయత్నించారు. కానీ కృతకృత్యులు కాలేకపోయారు. చివరకు గంగా గంగా అంటూనే మీ తండ్రి దిలీపుడు దివంగతుడయ్యారు. కనుక భగీరథ, ఆ కార్యాన్ని సాధించటం అసాధ్యం. నీవు ఆ విషయం మరిచిపోవడం మంచిది అని జరిగిన చరిత్ర అంతా తేటతెల్లంగా చెప్పాడు రాజగురువు. భగీరథుడు భారంగా నిట్టూర్చి, గురుదేవా, పట్టుదల భగవదనుగ్రహం ఉంటే ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు అని పలికి దివ్య తేజస్సుతో వెలుగొందే ఆ ప్రతిమలన్నింటినీ ఒక్కసారిగా అవలోకించాడు. వారిలోని తేజస్సు అంతా తనలో ఆవహించినట్లు ఆయనకు అనిపించింది. సూర్యమందిరం నుంచి బయలుదేరి గురు శిష్యులు రాజమందిరం చేరుకున్నారు. ఆ రాత్రి భగీరథునికి తన తండ్రి దిలీపుడు తనను ఆశీర్వదిస్తున్నట్లు, దేవతలు జయజయధ్వానాలు చేస్తున్నట్లు కల వచ్చింది. ఆ కలలో భగీరథుడు, నదీ రా, దివి నుంచి భువికి దిగిరా, నదీ రా, దేవనది రా, గంగా రా, వేగంగా రా అంటూ అదే పనిగా కలవరించసాగాడు. రాజపత్ని మహారాజును పలుమార్లు తట్టి లేపింది.
మరునాడు భగీరథ మహారాజు తన మంత్రులను సామంతులను పిలిపించి తపశ్శక్తితో గంగను భూలోకానికి రప్పించాలనే తన దృఢ సంకల్పాన్ని తెలియచేశాడు. తాను తపస్సు నుంచి తిరిగి వచ్చే వరకు ప్రజాక్షేమానికి భంగం వాటిల్లకుండా పరిపాలించమని మంత్రులను ఆజ్ఞాపించాడు. రాజగురువు ఆశీస్సులు అందుకున్నాడు. రాజమాతకు ప్రణమిల్లి రాజపత్ని శుభాకాంక్షలు అందుకుని తన లక్ష్యాన్ని సాధించేందుకు పట్టుదలతో బయలుదేరాడు భగీరథుడు. భగీరథుడు పవిత్ర గోకర్ణ క్షేత్రంలో పంచాగ్నుల మధ్యన నిరాహారుడై, జితేంద్రియుడై, ఊర్ధ్వబాహుడై మహత్తరమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. నాయనా భగీరథ, నీ మనోరథం తప్పక సిద్ధిస్తుంది. నీకు వంశోద్ధారకుడైన సత్పుత్రుడు జన్మిస్తాడు. పర్వతరాజు పెద్ద కుమార్తె అయిన గంగా నదీ రూపంలో స్వర్గంలో ప్రవహిస్తోంది. ఆ గంగా తరంగిణి ఒక్కసారిగా భూమిపై పడితే భూమి బద్దలవుతుంది. ఆమె వేగాన్ని భరించగలవాడు ఒక్క పరమశివుడు మాత్రమే. అందుచేత ముందు ఆకాశగంగను భరించేందుకై పరమశివుని ప్రార్థించు అని అదృశ్యమయ్యాడు బ్రహ్మదేవుడు. ఆ ప్రకారంగానే భగీరథుడు కఠోర దీక్షతో పరమేశ్వరుణ్ణి గురించి పన్నెండు మాసాలు తపస్సు చేశాడు. భక్తవశంకరుడైన శంకరుడు కరుణించాడు. గంగను ధరిస్తానని అభయమిచ్చాడు. అటు బ్రహ్మ ఆశీర్వాదాన్ని ఇటు శంకరుని అనుగ్రహాన్ని అందుకుని భగీరథుడు గంగాదేవిని గూర్చి తపస్సు ప్రారంభించాడు. గంగా ఆయన భక్తికి దీక్షకు మెచ్చి భువికి అవతరించటానికి అంగీకరించింది. శివుడు ఆకాశమంత జటాజూటంతో హిమాలయంలా అడ్డు నిలబడ్డాడు. గంగ ఎంత ఉరవడిగా ప్రవహించినా, ఎన్ని సుడులు తిరిగినా ఈశ్వరుని జటాజూటంలోనే ఇమిడిపోయింది. ఒక్క చుక్క కూడా బయటకు రాలేదు. ఈ విధంగా శివుడు గంగాధరుడై ప్రసిద్ధిగాంచాడు. అది చూసి భగీరథుడు నిశ్చేష్టుడయ్యాడు. ఏమాత్రం నిరాశ చెందకుండా పరమేశ్వరుణ్ణి మళ్లీ ప్రార్థించాడు. కరుణామయుడైన పరమేశ్వరుడు సుడులు తిరిగే సురగంగను బిందు సరోవరంలో విడిచిపెట్టాడు. అందులో నుంచి మందాకిని ఏడు పాయలుగా చీలి ప్రవహించింది. వానిలో మూడు పాయలు తూర్పుగాను, మూడు పాయలు పడమరగాను ప్రవహించాయి. ఏడవ పాయ భగీరథుని రథం వెంట వేగంగా సాగి వచ్చింది. గంగా అవతరణాన్ని దేవతలు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, విద్యాధరులు అందరూ తిలకించి పులకించిపోయారు. అందరూ ఆ పవిత్ర నదీ జలాల్లో స్నానమాడి పునీతులయ్యారు. భగీరథుని వెనువెంట సాగిపోతున్నది గంగా స్రవంతి. ముందు భగీరథుని రథం, ఆ వెనుక పొంగి పొరలే గంగా ప్రవాహం. మార్గమధ్యంలో జహ్ను మహర్షి ఆశ్రమం వచ్చింది. భగీరథుడు మహర్షిని దర్శిద్దామని తన రథం ఆపేసరికి గంగానది తన వేగాన్ని ఆపుకోలేక మహర్షి ఆశ్రమాన్ని ముంచివేసింది. మహాశక్తి సంపన్నుడైన జహ్ను మహాముని తన తపోబలంతో గంగను స్తంభింపచేశాడు. భగీరథుడు వినమ్రుడై ప్రార్థించేసరికి ఆయన కరుణించి గంగను వదిలిపెట్టాడు. గంగ మామూలుగా ముందుకు సాగి భగీరథుని రథం వెంట ప్రవహించింది. భగీరథుడు సముద్రంలో ప్రవేశించి పాతాళాన్ని చేరాడు. గంగ కూడా ఆయన్ను అనుసరించింది. భగీరథుని కోరిక మేరకు ఆయన ముత్తాతల భస్మ రాశులపై గంగాజలాలు ప్రవహించాయి. ఆ విధంగా పరమపావని అయిన గంగా తరంగిణి ప్రవహించటం వల్ల సగరనందనులకు సద్గతులు లభించాయి. బ్రహ్మదేవుడు భగీరథునికి ప్రత్యక్షమై ఇలా పలికాడు. నాయనా భగీరథ, నీ శ్రమ వల్ల దివి నుంచి భువికి వచ్చింది కనుక ఇకపై గంగానది భాగీరథిగా ప్రసిద్ధి పొందుతుంది. నీ ప్రయత్నం, పట్టుదల, కార్యదీక్ష అనితర సాధ్యాలు. అందుకే భూలోకంలో పట్టుదలతో చేసే ప్రయత్నాలకు భగీరథ ప్రయత్నాలు అన్న నానుడి చిరస్థాయిగా నిలుస్తుంది. జహ్నుమహాముని అనుగ్రహాన్ని పొందింది కనుక జాహ్నవి అనే పేరుతో కూడా గంగ విరాజిల్లుతుంది. స్వర్గంలో మందాకినిగాను, భూలోకంలో భాగీరథిగాను, పాతాళంలో భోగవతిగాను ప్రసిద్ధి పొంది గంగ త్రిపథగా అని పిలువబడుతుంది. నీ పూర్వీకులు ఎంతో శ్రమించినా సాధించలేని కార్యాన్ని నీవే సాధించగలిగావు. నీ నిరుపమ త్యాగం, కృషి, పట్టుదల, తపశ్శక్తి వల్ల అసాధ్యాన్ని సుసాధ్యం కావించావు. నీ పూర్వీకులు తరించటమే కాక మానవజాతి అంతా తరించింది. నీవు తెచ్చిన గంగాజలాల మూలంగా భరతభూమి సస్యశ్యామలమై బంగారు పంటలు పండుతుంది. ఈ గంగా తరంగిణిలో స్నానమాడి పరిశుద్ధుడవై మీ పెద్దలందరికీ తర్పణాలు అర్పించు అని సంతోషంతో ఆశీస్సులందించాడు బ్రహ్మదేవుడు. అనంతరం శాస్త్రోక్తంగా పితృదేవతలకు ధర్మోదకాలు అర్పించి అయోధ్యా నగరానికి చేరుకున్నాడు. నదీరా నదీరా అని కలవరించి కలవరించి తుదకు నదిని దివి నుంచి తీసుకువచ్చారు. మీ భగీరథ ప్రయత్నాలకు దేవతలంతా మెచ్చారు అంటూ రాజపత్ని చిరునవ్వుతో భగీరథుణ్ణి ప్రశంసించింది.